Hello everyone, welcome to B one News. Assembly ఎన్నికల్లో ఓడిపోయిన బీఆర్ఎస్ ప్రస్తుతం గడ్డు పరిస్థితి ఎదుర్కొంటోంది. వరుసగా నేతలు పార్టీని వీడుతున్నారు. ఈ క్రమంలో లోక్సభ ఎన్నికలు రావడంతో ఈ ఎన్నికల్లో ఓడిపోతే పరిస్థితి మరింత దారుణంగా మారే ప్రమాదం ఉంది. ఈ ముప్పును తప్పించేందుకు బీఆర్ఎస్ అధినేత kcr రంగంలోకి దిగారు. క్యాడర్లో జోష్ నింపడంతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టేందుకు బస్సు యాత్ర చేయాలని నిర్ణయించుకున్నారు.
ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీ నుంచి బస్సు యాత్ర మొదలు పెట్టనున్నారు బీఆర్ఎస్ అధినేత kcr. మే పదవ తేదీ వరకు ఈ యాత్ర సాగనుంది. యాత్రలో భాగంగా ముఖ్యమైన పట్టణాల్లో రోడ్ షోలు నిర్వహించనున్నారు. మొత్తం పదిహేడు రోజుల పాటు యాత్ర సాగుతుంది. ఇందులో ఇరవై ఒక్క రోడ్ షోలు ఉండేలా షెడ్యూల్ రూపొందించారు. నల్లగొండ జిల్లా మిర్యాలగూడలో రోడ్ షోతో kcr ఎన్నికల ప్రచారం ప్రారంభిస్తారు. మే పదవ తేదీన సిద్దిపేటలో జరిగే సభతో యాత్ర ముగుస్తుంది. వేసవి నేపథ్యంలో రోడ్ షో సాయంత్రం ఐదు గంటల తరువాత నిర్వహించేలా ప్లాన్ చేశారు. kcr బస్సు యాత్ర సాగే రూట్లలో ఉదయం స్థానిక పరిస్థితులకు అనుగుణంగా రైతుల పొలాలు, కల్లాలు, ధాన్యం కొనుగోలు కేంద్రాలు సందర్శించేలా ప్రణాళిక రూపొందిస్తున్నారు. సాయంత్రం రోడ్ షో తర్వాత బస చేసే ప్రాంతాల్లో విద్యార్థులు, యువత, మహిళలు, మైనారిటీలు, వివిధ సామాజిక వర్గాలతో kcr భేటీ అయ్యే అవకాశం ఉంది. ఇక kcr యాత్రలో ఆదిలాబాద్, చేవెళ్ల, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, హైదరాబాద్ నియోజకవర్గాలు లేవు. ఈ నేపథ్యంలో ఆయా నియోజకవర్గాలు కవర్ అయ్యేలా ఉమ్మడి వరంగల్, ఖమ్మం, మహబూబ్ నగర్, ఆదిలాబాద్ జిల్లాల పరిధిలో బహిరంగ సభలు నిర్వహించే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇక హైదరాబాద్ లోక్సభ పరిధిలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ kcr, మాజీ మంత్రి హరీష్ రావుల రోడ్ షోలు ఉంటాయని సమాచారం. ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి మే పదవ తేదీ వరకు kcr బస్సు యాత్ర సాగుతుంది. ఆయా రోజుల్లో సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఏడు గంటల మధ్య రోడ్ షోలు, మిగతా సమయాల్లో రైతులను, వివిధ వర్గాల వారిని కలుస్తారు. ఏప్రిల్ ఇరవై నాలుగున మిర్యాలగూడ, సూర్యాపేటలో, ఇరవై ఐదున భువనగిరిలో, ఇరవై ఆరున మహబూబ్ నగర్లో, ఇరవై ఏడున నాగర్ కర్నూల్లో, ఇరవై ఎనిమిదిన వరంగల్లో, ఇరవై తొమ్మిదిన ఖమ్మంలో, ముప్పైన తల్లాడ, కొత్తగూడెంలలో రోడ్ షోలు ఉంటాయి. మే ఒకటిన మహబూబాబాద్లో, రెండున జమ్మికుంటలో, మూడున రామగుండంలో, నాలుగున మంచిర్యాలలో, ఐదున జగిత్యాలలో, ఆరున నిజామాబాద్లో, ఏడున కామారెడ్డి, మెదక్లో, ఎనిమిదిన నర్సాపూర్, పటాన్చెరులో, తొమ్మిదిన కరీంనగర్లో, పదిన సిరిసిల్లలో రోడ్ షోలు నిర్వహించనున్నారు. చివరిగా పదవ తేదీన సిద్దిపేటలో బహిరంగ సభ నిర్వహిస్తారు.